ప్రియ మిత్రులారా, ముస్లిం ఉద్యమాల అపజయాలకి కారణం, పరిష్కారం ఏమిటి అనే అంశాన్ని నేను రెండు భాగాలుగా తీయడం జరిగింది. ఇది రెండవ భాగం. మొదటి భాగం చూడని వారు అది చూసిన తర్వాత ఈ భాగాన్ని పరిశీలించినట్లయితే విషయం మరింత స్పష్టంగా అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. అందులో ఇస్లామీయ జీవన వ్యవస్థకి సంబంధించిన చాలా ముఖ్యమైన విషయాలు అందులో ప్రస్తావించడం జరిగింది. దయచేసి అది చూసిన తర్వాత ఈ భాగాన్ని చూడవలసిందిగా మరొక్కసారి నేను విన్నపించుకుంటున్నాను. అల్లాహ్తో సంబంధం పెట్టుకుని ఆయనపై భారం వేయకుండా కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే అల్లాహ్పై నమ్మకం లేనట్టే కదా. ఎవరైతే అల్లాహ్ను నమ్ముకుని ఉంటారో వారిపై అల్లాహ్ ఈగ కూడా వాలనివ్వడు. వారు పూర్తిగా అల్లాహ్ సంరక్షణలోకి వెళ్ళిపోతారు. అల్లాహ్ వారిని కాపాడుకుంటాడు అనే విషయంతో మొదటి భాగం ముగించడం జరిగింది. అయితే ఈ భాగంలో అల్లాహ్ను నమ్ముకోవడం అంటే ఏమిటి, అల్లాహ్తో సంబంధం అంటే ఏమిటో తదితర విషయాలు ఈ భాగంలో మనం తెలుసుకోబోతున్నాం. తమపై ఏవైనా ఆపదలు వచ్చి పడితే ఫలానా వాళ్ల కారణంగా ఇదంతా జరుగుతుందని ఒక నిజమైన విశ్వాసి చెప్పకూడదు. తమపై ఏవైనా ఆపదలు వచ్చినప్పుడు ఒక నిజమైన విశ్వాసి ఆలోచించవలసింది ఏమిటంటే, తమ వల్ల ఏదో తప్పు జరిగి ఉంటుంది, అందుకే దేవుడు మాపై నిరసనగా ఉన్నాడు, కాబట్టి ఫలానా వర్గం ద్వారా అల్లాహ్ మమ్మల్ని శిక్షిస్తున్నాడు అని అనుకోవాలి. అంతేగాని ఫలానా వర్గం శిక్షిస్తుందని చెప్పడం మాత్రము తగదు. ఒకవేళ అలా భావిస్తే అది ఇస్లాం ప్రకారం ఘోరమైన నేరం అవుతుంది. ఏ కారణంగా అల్లాహ్ మా పట్ల నిరసనకు గురయ్యాడో ఆ కారణాలను, లోపాలను గమనించి వాటిని సరిచేసుకోవాలి. అలా చేసిన నాడు అదే అల్లాహ్ మమ్మల్ని ద్వేషిస్తున్న అదే వ్యక్తుల హృదయాల్లో విద్వేషాన్ని తొలగించి దాని స్థానే ప్రేమను నింపి తమ నెత్తున పెట్టుకునే విధంగా మార్చివేస్తాడు. ఉదాహరణకు మూసా ముస్లింల ఊచకోతకు పాల్పడిన ఫిరౌన్ చే అంతకు ముందు హజరత్ యూసుఫ్ అలైహిస్సలాంను అందలం ఎక్కించిన చరిత్ర మనందరం ఖురాన్లో చదువుతున్నాం. అలాంటి సంఘటనలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఖురాన్ హదీసుల అధ్యయనంతోనే నాకు ఈ ఆలోచన విధానం ఏర్పడింది. ఇది తప్పైతే అది ఎలాగో మీరు కూడా ఖురాన్ హదీసుల వెలుగులో యూట్యూబ్ మాధ్యమంగా నాకు తెలియపరచండి. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, అసలు మన వల్ల జరిగిన తప్పులు ఏమిటి, వేటిని మనం సరి చేసుకుంటే తిరిగి అల్లాహ్ ప్రేమను పొందగలం అన్నది. ఇస్లాం ధర్మం మూడు భాగాలపై ఆధారపడి ఉంది. ఒకటి విశ్వాసాల సంపుటి అంటే ఈమానియత్, రెండు ఆరాధనల సంపుటి అంటే ఇబాదాత్, మూడు వ్యవహారాల సంపుటి షరియత్. ఈ వీడియో చూస్తున్న మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. సామూహికంగా కాక మీరు సెల్ఫ్గా నా జీవితం ఈ విషయాల ప్రకారం ఉందా లేదా అనేది ఆలోచించుకోండి. ఉన్నారంటే అల్హమ్దులిల్లా చెప్పండి. ఒకవేళ లేదంటే వేదన చెంది వెంటనే మారడానికి ప్రయత్నించండి.
మొదటి సంపుటిలో 7 విశ్వాసాలు ఉన్నాయి. 1 అల్లాహ్ పట్ల విశ్వాసము, 2 దూతల పట్ల విశ్వాసము, 3 గ్రంథాల పట్ల విశ్వాసము, 4 ప్రవక్తల పట్ల విశ్వాసము, 5 తీర్పు దినంపై విశ్వాసము, 6 విధిరాత అంటే మంచి చెడులు అల్లాహ్ అనుమతితోనే సంభవిస్తాయి అనే వాటిపై విశ్వాసము, 7 మరణాంతరం తిరిగి లేపబడటంపై విశ్వాసము. ఈ విశ్వాసాలు సక్రమంగా ఉన్నాయా అనేది చూసుకోవాలి. అంటే అల్హమ్దులిల్లా, లేదంటే సరి చేసుకోవాలి. రెండవ సంపుటిలో 5 ఆరాధనలు. 1 దైవ అద్వితీయతను అంటే తౌహీద్ గురించి ప్రజల్లో సాక్ష్యం ఇవ్వటం. 2 5 పూటలు నమాజుని ఆచరించడం. 3 వార్షికంగా జకాత్ ఇవ్వటం. 4 వార్షికంగా ఉపవాసాలు పాటించడం. 5 ఆరోగ్యము ఆర్థిక స్థితిని బట్టి జీవితంలో ఒకసారి హజ్ చేయటం. ఈ 5 సక్రమంగా ఆచరిస్తున్నారా లేదా అనేది మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మూడవ సంపుటిలో 4 విధులు. వ్యవహారిక జీవితంలో పాటించవలసిన విషయాల సంపుటిని షరియత్ అంటే ఇస్లామియా ధర్మశాస్త్రం అంటారు. అందులో ప్రధానమైనవి 1 విధి నిషేధాలు, 2 హక్కులు బాధ్యతలు. వీటి నిర్వర్తనలో మీరు సక్రమంగా ఉన్నారా లేక అతిక్రమానికి పాల్పడుతున్నారా అన్నది ఆత్మావలోకనం చేసుకోండి. మనిషి జీవన రంగాలు 4. వాటిలో మొదటిది వ్యక్తిగత జీవనం. వ్యక్తిగత జీవనంలో మీరు నైతికంగా ఉన్నారా లేక చెడు కార్యాలకు, వ్యసనాలకు అంటే తాగుడు, అబద్ధము, వంచన, మోసం, దగ, వ్యభిచారం లాంటి చెడుల్లో ఎందులోనైనా మునిగి ఉన్నారా అనేది వ్యక్తిగతంగా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ ఉంటే వాటిని వెంటనే వదులుకోవాలి. 2 కుటుంబ సంబంధాలు. తల్లిదండ్రుల పట్ల ప్రేమగా ఉన్నారా లేదా, వారి సేవ చేస్తున్నారా లేదా, భార్యాభర్తలుగా అన్యోన్యంగా ఉంటున్నారా లేదా, అన్నా తమ్ముళ్ళు అక్కా చెల్లెళ్ళుగా ఉంటే ఒకరి హక్కులు ఒకరు చెల్లించుకుంటున్నారా లేదా, రక్త సంబంధీకుల పట్ల మీ సంబంధాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ వ్యక్తిగతంగా అంతర్గతంగా చూసుకోవాల్సినవి. 3 సామాజిక సంబంధాలు. మీరు ఏదో ఒక జమాత్లో ఉన్నారనుకోండి, తోటి జమాతుల పట్ల మీ సంబంధాలు ఎలా ఉన్నాయి, వారిని అవహేళన చేయడం, వాళ్ళు భ్రష్టులు, వారు కాఫిర్లు, వారు అజ్ఞానులు, మూర్ఖులు అని తీర్మానిస్తుంటే వెంటనే దానిని మానుకోవాలి. అన్ని జమాతుల్లోనూ మంచివారు ఉంటారు, అలాగే అన్ని జమాతుల్లోనూ చెడ్డవారు ఉంటారని అంగీకరించాలి. 4 ముస్లిమేతరులతో మన సంబంధాలు. హిందువులందరూ కాఫిర్లు, క్రైస్తవులందరూ కాఫిర్లు, యూదులందరూ కాఫిర్లు అలా అనుకుంటే అది ఖురాన్ విశ్వాసానికి వ్యతిరేకం.
ఆ విధంగా తీర్మానించే అధికారం ఏ ఒక్కడికి లేదు. కనుక ఇలాంటి ఆలోచనలు ఉంటే వెంటనే మార్చుకోవాలి. కాఫిర్లని ఎవరికీ చెప్పకూడదు. వారందరూ దైవదాసులు. కొందరు దైవాన్ని తెలుసుకున్నారు, కొందరు బాగా తెలుసుకున్నారు, కొందరు తెలుసుకోలేదు. వారిలోనూ విశ్వాసులు, సజ్జనులు కొందరైనా ఉంటారని ఖురాన్ ప్రకటిస్తుంది. ఈ లోపాలు ఉంటే మనం దైవ ఆగ్రహానికి గురైపోతాం. దేవుడు మనపై విపత్తులను తీసుకువస్తాడు. ఈ విషయాల్లో మనలో లోపాలు లేకపోతే దేవుని అనుగ్రహం మాపై ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం అల్లాహ్ దృష్టిలో ఉత్తమ సమాజంగా గుర్తింపబడతాం. అల్లాహ్ మాపై మోపిన మంచిని ఆజ్ఞాపించడం, చెడు నుండి వారించే బాధ్యతను నిర్వహించడానికి అర్హులవుతాము. ప్రస్తుతం మటుకు మనం ఈ మహత్తర బాధ్యతను పూర్తిగా విస్మరించాం. ఈ బాధ్యతను నిర్వహించదగిన అర్హత మనలో లేకుండా పోయింది. ఇప్పటి వరకు ఏవైతే విషయాలను ప్రస్తావించానో, అంటే విశ్వాసాలు, ఆరాధనలు, వ్యవహారాల్లో మనం 100% కాకపోయినా గరిష్టంగానైనా కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం దైవ సహాయానికి అర్హులు అవుతాము. ఈ స్థితిలో ఎదుటివారు మనకి సమస్యలు సృష్టించి హక్కులు కాజేసి ఇబ్బందుల పాలు పాల్చేస్తే, దాడులకు పాల్పడితే అది మన పట్ల అల్లాహ్ తరపున పరీక్ష అవుతుంది. ఒకవేళ ఈ విషయాల్లో మనం వెనకబడి ఉన్నప్పుడు ఈ సమస్యలు, ఇబ్బందులు మన మీద వచ్చి పడుతుంటే, ఎదుటివారు మనలకు హింసించడానికి ఎగబడుతుంటే అది మనకు అల్లాహ్ తరపున శిక్ష అవుతుంది. ఎదుటివారు ముస్లింలపై తిరగబడకుండా, ఆగ్రహాన్ని ప్రదర్శించకుండా ఉండాలంటే తమలో ఉన్న లోపాలను, దోషాలను సరిచేసుకోవాలి. అలా చేస్తే ఎదుటివారి హృదయాల్లో దేవుడు ప్రేమను నింపి గౌరవించే వారిగా మలుస్తాడు. ఇది శిక్షా పరీక్షల ఇస్లామీయ ఆలోచన విధానం. దీనిని మరింతగా వివరిస్తున్న హదీసును తెలియపరుస్తాను, కాస్త గమనించండి. సహీ ముస్లిం 6705. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ ఒక వ్యక్తిని ప్రేమిస్తే జిబ్రైల్ను పిలిచి, నేను ఫలానా వ్యక్తిని ప్రేమిస్తున్నాను, నీవు కూడా అతన్ని ప్రేమించు అని ఆజ్ఞాపిస్తాడు. అల్లాహ్ ఆజ్ఞ ప్రకారం జిబ్రైల్ అతన్ని ప్రేమిస్తాడు. ఆ తరువాత ఆయన అల్లాహ్ ఫలానా వ్యక్తిని ప్రేమిస్తున్నాడు కాబట్టి మీరు కూడా అతడిని ప్రేమించండి అని ఆకాశ వీధిలో ఉన్న సకల దైవదూతలకి ఆజ్ఞాపిస్తారు. ఇంకా వారంతా అతనిని ప్రేమించడం మొదలు పెడతారు. దీని పరిణామంగా అతని పట్ల భూవాసుల్లో ఆదరణ పెట్టడం జరుగుతుంది. దీనికి విరుద్ధంగా అల్లాహ్ ఒక వ్యక్తిని ద్వేషిస్తే జిబ్రైల్ను పిలిచి ఇలా అంటాడు, నేను ఫలానా వ్యక్తిని ద్వేషిస్తున్నాను, నీవు కూడా అతన్ని ద్వేషించు అని ఆజ్ఞాపిస్తాడు. అల్లాహ్ ఆజ్ఞ ప్రకారంగా జిబ్రైల్ అతన్ని ద్వేషిస్తాడు. ఆ తరువాత అతను అల్లాహ్ ఫలానా వ్యక్తిని ద్వేషిస్తున్నాడు కాబట్టి మీరు కూడా అతనిని ద్వేషించండి అని ఆకాశ వీధిలో ఉన్న సకల దైవదూతలకి ఆజ్ఞాపిస్తారు.
ఇక వారంతా అతనిని ద్వేషించడం మొదలు పెడతారు. దీని పర్యవసానంగా అతని పట్ల భూవాసుల్లో విద్వేషం పెట్టడం జరుగుతుంది అని తెలియజేస్తున్నారు. ఇది తప్పైతే వాస్తవం ఏమిటో ఖురాన్ హదీసుల వెలుగులో మీరు చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ముస్లింలు చేపట్టే ఏ ఉద్యమమైనా పతనమవుతూ వస్తుంది, అపజయం పాలవుతూ వస్తుంది. ఈ అపజయాల పరంపర నుండి మనం బయటపడాలంటే అల్లాహ్ మరియు ప్రవక్త ప్రకారం ఇతరులపై నేరారోపణలు చేసుకుంటూ తమను తాము మర్చిపోవటం కాదు, తమ లోపాలను గుర్తించి సరిచేసుకోవడమే ఇస్లామీయ పరిష్కారం అన్నది నా భావన, నా వాదన కాదు. ఇది స్వయంగా ఖురాన్ హదీసుల వాదన. దీని గురించి ఖురాన్ ఏమంటుందో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఖురాన్ 13వ అధ్యాయం 11వ వాక్యంలో అల్లాహ్ ఏమంటున్నాడంటే, నిశ్చయంగా ఒక జాతి వారు తమ స్థితిని తాము మార్చుకోనంత వరకు అల్లాహ్ దాని పరిస్థితిని మార్చడు అని ఖురాన్ నిష్కర్షగా ప్రకటిస్తుంది. ఒక ముస్లింగా నేను చేసేది కూడా అదే. మన పరిస్థితులు మారాలంటే అల్లాహ్ ప్రేమ తప్పనిసరి. అల్లాహ్ ప్రేమకి ప్రవక్త అనుసరణ తప్పనిసరి. మరొక ఖురాన్ వాక్యాన్ని మనం పరిశీలిద్దాం. 3వ అధ్యాయం 31వ వాక్యం. ఓ ప్రవక్త, వారికి చెప్పు, మీకు నిజంగానే అల్లాహ్ పట్ల ప్రేమ ఉంటే మీరు నన్ను అనుసరించండి, తద్వారా అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీ పాపాలను మన్నిస్తాడు. ఆయన అమితంగా క్షమించేవాడు, అపారంగా కనుకరించేవాడు. మరొక ఖురాన్ వాక్యాన్ని కూడా మనం పరిశీలిద్దాం. 3వ అధ్యాయం 32వ వాక్యం. ఇంకా వారికి చెప్పు, మీరు అల్లాహ్కు ప్రవక్తకు విధేయులై ఉండండి. ఒకవేళ వారు విముఖత చూపితే అల్లాహ్ తిరస్కారులను ఏమాత్రమూ ఇష్టపడడు. సమస్యలు వచ్చినప్పుడు ప్రవక్త రోడ్ల మీదకి వచ్చేవారా, పెద్ద గొంతు వేసుకుని అరిచేవారా అన్న విషయాన్ని మనం పరిశీలించినట్లయితే హదీస్ను మనం ఒకసారి పరిశీలిద్దాం. ముస్నద్ అహ్మద్ సహీ 26517. విశ్వాసుల మాతృమూర్తి గౌరవ ఆయిషా ప్రవక్త మహానీయుల గురించి చెబుతూ ఆయన ప్రజలందరిలో కల్లా ఉత్తమ ప్రవర్తన కలిగి ఉండేవారు. 2, ఎలాంటి వ్యర్థమైన చేష్టలకి. 3, ప్రేలాపనలకి పాల్పడేవారు కాదు. 3, బజారుల్లో కుడలలో అల్లరి చేసుకుంటూ తిరిగేవారు కాదు. ఇంకా చెడుకి చెడుతో కాక క్షమా దయాగుణాలతో సమాధానం ఇచ్చేవారు అని తెలియజేస్తున్నారు. ఈ రోజు మనం ప్రవక్త మొహమ్మద్ ప్రవర్తనా విధానాన్ని పూర్తిగా వదిలేశాము. అరుస్తూ, కేకలు పెడుతూ, గోల చేస్తూ రోడ్లపైకి ఎక్కి సమాజంలో కల్లోలం సృష్టిస్తున్నాము. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ అంటే సాంప్రదాయానికి పూర్తిగా విరుద్ధం. దీని వలన అల్లాహ్ అపజయాలు తప్ప విజయ భాగ్యాన్ని ఎంత మాత్రమూ ప్రసాదించడు.
దీనికి ఏకైక కారణం మానవ మహోపకారి ప్రవక్త మొహమ్మద్ను అనుసరించకపోవటమే. తమపై వచ్చే ఆపదలకి ఇతరులను నేరస్తులుగా చూపే భ్రష్ట విధానం నుండి కాపాడి స్వీయ ఆత్మ పరిశీలన చేసుకుని తమను తాము సంస్కరించుకునే ఇస్లామీయ విధానం అవలంబించే సద్బుద్ధిని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. తదాస్తు. జై హింద్.